టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి మీరు ఒకరి కోసం ఒకరు ఏ విధంగా ఆలోచిస్తున్నారో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను ఇవి మీ వ్యక్తి యొక్క ఎనర్జీస్గా తీస్తాను. ఈ ఎల్లో డెక్ ఏమో, ఈ గ్రీన్ కలర్ ఏమో మీ యొక్క ఎనర్జీస్గా తీస్తానండి. First one the Hierophant, second one వచ్చేసి three of pentacle energy, third one వచ్చేసి చారియట్ అండి, ఫోర్త్ వన్ వచ్చేసి డెత్ కార్డు, ఫిఫ్త్ది వచ్చేసి 10 of wands, sixth card వచ్చేసి టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అండి, సెవెంత్ వన్ వచ్చేసి స్టార్ కార్డు, అలాగే ఎయిత్ది వచ్చేసి knight of pentacle energy, ninth one వచ్చేసి టెన్ ఆఫ్ సోర్స్, అలాగే 10th card వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మరి మీ ఎనర్జీస్ ఎలా వస్తాయో చూద్దాం. ఇవి వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ అండి, ఇవి మీ ఎనర్జీస్. మీ వ్యక్తి ఏమనుకుంటున్నారు, దానికి మీరే విధంగా అనుకుంటున్నారు అనే దానికి. ప్రతి దానికి క్లారిఫికేషన్ అయితే తీద్దామండి. 1 2 3 4 5 6 7 8 9 అలాగే 10. మీ వ్యక్తి అయితే దేవుడి ముందు మొక్కుకుంటూ ఉన్నారండి. ఫస్ట్ వన్ వచ్చేసి హెరోఫెంట్ కార్డు రావడం అయితే జరిగింది. అంటే తను తప్పు చేసిన విధంగా దేవుడి ముందు మొక్కుకుంటూ ఉన్నారు. మీరు తన గురించి తను తప్పు చేశారు అనే విధంగా. మీరేం జ్ఞప్తికి తెచ్చుకుంటున్నారంటే సిక్స్ ఆఫ్ స్వర్డ్స్ అంటే మిమ్మల్ని బాధ పెట్టి తన లైఫ్లో నుంచి మిమ్మల్ని మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయేలాగా చేశారు. అంటే ఇక్కడ ఒక్కరైతే ఇప్పుడు మీ వ్యక్తి, మీరు ఎనర్జీస్ ఇవి ఎలాగైనా తీసుకోవచ్చు. ఎల్లో కార్డ్స్ మీ తీసుకుంటారా, గ్రీన్ కార్డ్ తీసుకుంటారా అనేది మీ చాయిస్ అండి. నేను మాత్రం ఎల్లో కార్డ్స్ మీ వ్యక్తిగా చెప్తున్నాను, ఇవి మీవిగా చెప్తున్నాను. మీరైతే ఇప్పుడు బాధతోటి క్యారీ చేసుకుంటూ జీవితంలో అయితే ముందుకైతే వెళ్ళిపోతున్నారు. తను ఇచ్చిన దానికి అది తలుచుకుంటున్నారు. అంటే మీరు గతాన్ని మర్చిపోలేకపోతూ ఉన్నారు. ఆ రోజు నన్ను ఆ వ్యక్తి ఇలా చేశారు అంటే తన ఫిజికల్ స్ట్రెయిన్, మెంటల్ స్ట్రెయిన్ అన్నీ ఇచ్చేసి తన ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అనేది అయితే జరిగింది. అక్కడ లవర్స్ బంధం అయిందనుకోండి, వేరే అదర్ వాళ్ళకైతే తను అదర్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ మిమ్మల్ని ఆప్షన్గా పక్కన పెట్టడం అనేది అయితే జరిగింది. దాన్ని మీరు డైజెషన్ అనేది చేసుకోలేకపోతున్నారు. అది మీ యొక్క మైండ్లో 24/7 రీకాల్ అవుతూ వస్తుంది. ఆ విధంగా మీరు మీ వ్యక్తి ఏమో తను తప్పు చేశారనే విధంగా దేవుడి ముందు ఒప్పుకుంటే మీరు ఆ బాధనే తలుచుకుంటూ మీరు లైఫ్లో ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మీ పర్సన్ ఆ విధంగా అనుకుంటున్నారు, మీరు ఈ విధంగా అనుకుంటూ ఉన్నారండి. ఇంకొకటి ఏంటంటే ఆ పర్సన్ మిమ్మల్ని నిందించారు. అంటే మ్యారీడ్ పీపుల్ అయితేనేమో మీకు డబ్బుల విషయంలో తన స్టేటస్కి మీరు సరిపోలేదని మీరు తను క్యాస్ట్ వైజ్గా కూడా మిమ్మల్ని నిందించారు. ఎవరైనా కూడా అన్ని విధాలుగా మీరు లవ్ మ్యారేజ్ అయినా అవి కూడా ఉండొచ్చు. అలాంటి వాళ్ళు, లేదంటే అరేంజ్డ్ మ్యారేజ్ అయితే డబ్బు పరంగా నిందించడం, అంటే ఎక్కువ మొత్తంలో తాను ఎక్స్పెక్ట్ చేసిన మనీ అనేది తన లైఫ్లోకి రాలేదని. అంటే ఇక్కడ మీరు జెంట్సే ఘాతకం చేసి అనేలాగా ఉంటుంది. ఇంకో సినారియో కూడా కనబడుతుంది. ఆడవాళ్ళు అంటే డబ్బు కోసం ఇప్పుడు కొందరు లైఫ్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో ఆడవాళ్ళు ఎన్నెన్ని తప్పులు చేస్తూ ఉన్నారో మగవాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇద్దరికిద్దరు కూడా ఈక్వాలిటీగా ఉన్నారు. కానీ ఇక్కడ ఏంటంటే వ్యూవర్స్ చూసేవాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీరు ఎక్కువ నష్టపోయారు. డబ్బు పరంగానైనా ఎమోషనల్ పరంగానైనా లైఫ్ లాస్ అయింది మీరు. ఆ వ్యక్తి ఇప్పుడు మీకు చేసిన అన్యాయాన్ని ఆ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ తలుచుకుంటూ ఉన్నారు. మీరు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే the tower card అంటే మీ చుట్టూ మళ్ళీ ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ ఏమైనా గొడవలు జరుగుతాయా, ఇలాగే ఉంటుందా ఏంటి, ఫ్యూచర్ సిచ్యువేషన్ కనబడట్లే. మీకు చుట్టూతల కూడా కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి. దానివల్ల కూడా మీరు పెయిన్ అయితే అనుభవిస్తున్నారు. ఏం చేయాలి అంటే మీరున్న దగ్గర కూడా మీకు గొడవలు అయితే జరుగుతున్నాయి. అంటే ఇవన్నీ కూడా వ్యక్తికి తెలుసు. అంటే మీ వ్యక్తికి మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసు అన్నమాట. అసలు ఫ్యూచర్ ఏంటి అని మీకు వ్యూవర్స్కి అయితే కనబడడం లేదు. ఈ గొడవలు ఎండ్ కావాలి అని మీరు అనుకుంటూ ఉన్నారు. ఈ టవర్ మూమెంట్లు మీ లైఫ్ అనేది చాలా పీస్గా ఉండాలని మీరైతే కోరుకుంటూ ఉన్నారు. చారియట్ మీ వ్యక్తి లైఫ్లో తనైతే చాలా యాంగ్జైటీ తోటి, కోపంతో, డిప్రెషన్ తోటి అన్ని సిచ్యువేషన్స్ అయితే ఇంబ్యాలెన్స్ తను చేయలేకపోతున్నారంటే తనకి ఎలా ఉండడం ఇష్టం అంటే ఒక రాజ్యంలో ఒక రాజు ఎలాగైతే ఉంటాడో యాటిట్యూడ్ తోటి, విపరీతమైన పొగరు గర్వంతో అలా ఉండడం మీ వ్యక్తికి అయితే ఇష్టం. అంటే అహంకారంతో కూడిన ఒక విధమైన యాటిట్యూడ్ అనమాట. అలాంటి ఉండే పర్సన్ని నేను ఈరోజు పాజిటివ్ని నెగిటివ్ని బ్యాలెన్స్ చేయలేకపోతూ ఉన్నాను. అందుకు కారణం మీరే అంటున్నారు. మిమ్మల్ని ఎలా చెప్తున్నారు? మీరేమనుకుంటున్నారు తన గురించి? 10 ఆఫ్ పెంటికల్ అంటే ఇక్కడ మీ లైఫ్లో కిడ్స్ అయితే ఉన్నారండి. 2 కిడ్స్ అయితే ఉన్నారు. ఎవ్వరు ఉన్నా ఏది ఆలోచించలే, నీ స్వార్థం నువ్వు ఆలోచించుకొని వెళ్ళావు అనే విధంగా మీరు తన గురించి అనుకుంటూ ఉన్నారు. తన యొక్క ఫ్యూచరే తను చూసుకున్నారు, కానీ మిమ్మల్ని పట్టించుకోలేదు అని మీరు చాలా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఫ్యూచర్ అనేది కనబడడం లేదు అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు. అంటే మీరు ఒకవేళ సింగిల్ పేరెంట్ అయితే కూడా మీకు ఇప్పుడు పిల్లల్ని సాకడం కూడా చాలా ప్రాబ్లంగా అయితే మారుతుంది. ఎందుకంటే మిమ్మల్ని మీరంటే పోషించుకోగలుగుతారు, కానీ మీ పైన 2 జీవితాలు అనేటివి ఆధారపడి ఉంటే వాళ్ళని పోషించడం, సాకడం, వాళ్ళకి ప్రొటెక్షన్ అనేది ఇవ్వడం చాలా కష్టంగా మారే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది, ఏంటి నాకు ఇలాంటి సిచ్యువేషను, తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళారు, మరి అలాంటి స్వార్థపరునితోటి నాకెందుకు బంధం కలిపావు దేవుడా అనే విధంగా మీరు యూనివర్స్ని కొన్నిసార్లు తిట్టేసుకుంటున్నారు. అంటే చెయ్యని తప్పుకు నిందలు, అవమానాలు, నేనేం చేశాను, నేను ప్రేమించాను అంతే, తనకి అన్నీ ఇచ్చాను, ఫిజికల్గా మెంటల్గా నా నుంచి ఎలాంటి లోటు అనేది తనకి ఇవ్వలేదు, తనని ప్రేమించడమేనా నేను చేసిన పాపం అనే విధంగా మీరైతే ఉన్నారు. ఆ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే డెత్ కార్డు వచ్చింది అంటే మీ రిలేషన్ అనేది రీబర్త్ చేసుకోవాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా మీరు అనుకుంటున్నారు. ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. మీరేమనుకుంటూ ఉన్నారంటే ఆ లైఫ్ మీ లైఫ్లోకి ఆ వ్యక్తి ఎలా వస్తారు, ఏం చేస్తే వస్తారు అనే విధంగా మీరు కూడా మ్యాప్ అనేది గీస్తూ ఉన్నారు. అంటే తన పట్ల మీకు కూడా ప్రేమ అనేది ఉంది, కానీ ఆ పర్సనే స్వార్థ పైన అంటే ఇప్పుడు తను జెన్యూనిటీ చూపెట్టలేదండి, ప్రాక్టికల్గా ఉన్నారు, ఎమోషనల్గా ఉన్నారు. నువ్వు ఉన్నన్ని రోజులు ఉండు, నువ్వు వెళ్ళిపోతే నా లైఫ్లోకి ఇంకొక పర్సన్ అనే విధంగానే ఉన్నారు. బట్ ఏంటంటే మీరు తనతోటి ఎమోషనల్గా అటాచ్మెంట్ అయ్యారు, తనే మీ ఒక లైఫ్ అనే విధంగా మీరు ఉన్నారు, తనేమో స్వార్థం చూసుకున్నారు అనే విధంగా మీరు తనని తిట్టుకుంటున్నారు, కోపగించుకుంటున్నారు. మళ్ళీ సేమ్ రిపీట్ ఏంటంటే తనని మర్చిపోలేక మళ్ళీ ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని కూడా మీరు మేనిఫెస్ట్ అయితే చేసుకుంటున్నారు. ప్రతిరోజు మీరు యూనివర్స్కి చెప్పుకుంటున్నారు, నా వ్యక్తిని నా లైఫ్లోకి పంపించు గాడ్ అని కూడా మీరు ఆ విధంగా ఉన్నారు. ప్రజెంట్ మీ వ్యక్తి యొక్క లైఫ్ 10 ఆఫ్ వ్యాండ్స్, విపరీతమైన పెయిన్ఫుల్ సిచ్యువేషన్, బాధ అనేది అనుభవిస్తున్నారు. ఎవరి కోసం కష్టపడుతున్నాను, ఎందుకోసం కష్టపడుతున్నాను, నా లైఫ్ ఎటు వెళ్తుంది, నాకు గమ్యం అనేది కనిపించడం లేదు, ఎలాంటి గోల్ అనేది లేదు, నా యొక్క జీవితం గుడ్డెద్దు చేళ్ళపోయినలాగా ఉంది, ఎవరెవరి కోసమో నేను సాక్రిఫైస్ చేశాను, బట్ నా కోసం ఎవరు ఏ సాక్రిఫైస్ చేసేవాళ్ళు లేరు, నా కోసం అన్ని సాక్రిఫైస్ చేసిన పర్సన్ని తీసి నేను మొత్తం నా జీవితంలో నుంచి లేకుండా చేశాను అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఏమనుకుంటూ ఉన్నారంటే మీ వ్యక్తి ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వస్తారా, తన లైఫ్లోకి వెళ్దామా, పిల్ల పాపలతో కలిసి హ్యాపీగా సంతోషంగా ఉందామా అనే విధంగా మీ యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. అంటే తనేమో తను బాధపడుతూ ఉన్నారు, మీరు తనతోటి సంతోషాన్ని కోరుకుంటున్నారు. అంటే మీరు ఎలాంటి నెగిటివ్ సిచ్యువేషన్లో లేకున్నా మీ చుట్టూ తను ఒక కంచెలాగా క్రియేట్ చేసి మీకు ప్రాబ్లమ్స్ అనేటివి ఆ వ్యక్తి క్రియేట్ చేశారు. మీరు మంచిగున్నా తను చెడు కోరుకొని మీకు చెడు చేశారు. మీరు తన చెడు సిచ్యువేషన్లో ఉన్నా కానీ తన యొక్క మంచి కోరుకొని తన లైఫ్లోకి వెళ్ళడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. తనని చాలా ప్రేమిస్తూ ఉన్నారు. మీ వ్యక్తి పట్ల మీకు ఎనలేని ప్రేమ, విపరీతమైన అట్రాక్షన్ అయితే ఉంది. మీ వ్యక్తికి క్రాస్ రోడ్స్, తను ఎటు వెళ్తున్నాడో తనకి తెలవడం లేదు. King of swords, two of swords ఇద్దరికీ కూడా వచ్చిందండి. Two of swords, two of swords వచ్చింది. ఇద్దరు కూడా ఎటు ఎటు బాణాలు వెళ్తుందో మీ లైఫ్ అనేది ఏ ఒక్కరికి కూడా అర్థం కావడం లేదు. ఇద్దరి యొక్క మైండ్ సెట్, ఆలోచనలు అనేటివి ఒకే విధంగా ఉన్నాయి. అంటే ఇద్దరికిద్దరు కూడా మిస్ అవుతూ ఉన్నారు, ప్రేమను కోరుకుంటూ ఉన్నారు. మీరు టెలిపతిక్ వేలో ప్రతిరోజు మీరు మీ వ్యక్తితో మాట్లాడుతున్నారు, మీ వ్యక్తి మీతో మాట్లాడుతూ ఉన్నారండి. మీ యొక్క ఎమోషన్స్ అనేటివి ప్రతిరోజు యూనివర్స్కి ఇద్దరు కూడా చెప్పుకుంటూ ఉన్నారు. అందువల్లనే మీ యొక్క ఆలోచనలు అనేటివి సేమ్ రావడం అయితే జరిగింది. ఇద్దరికి కూడా దిక్కు అనేది తోచడం లేదు, ఏ వైపుగా వెళ్ళాలో అర్థం కావడం లేదు. అట్లానే కలిసి ఉండను లేరు, విడిచిపెట్టి ఉండలేరు, కలిసి కూడా జీవించలేరు. అలాంటి సిచ్యువేషన్లో ఇద్దరు ఉన్నారు. ఇద్దరికిద్దరు కూడా హై ఎనర్జీగా మారిపోతూ ఉన్నారు. మీ పర్సను ఎమోషనల్ అవుతూ ఉన్నారు, మీరు ప్రాక్టికాలిటీలోకి వస్తున్నారు. స్టార్ కార్డ్ వచ్చింది. వ్యూవర్స్ని ఇప్పుడు మీ యొక్క వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే ఒక స్టార్ లాగా అనుకుంటూ ఉన్నారు. మీరు ప్రతిదీ అచీవ్ చేయగలుగుతారు, ఏదనుకుంటే అది అచీవ్ చేసే సిచ్యువేషన్లో మీరు ఉన్నారనేసి. మీరేమనుకుంటున్నారంటే సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, అంటే మీ ముందు ఉన్న ఆ బ్రిడ్జిని మీరు దాటేసి ఆ అవతల ఒడ్డుకు చేరుకుంటారా లేదా అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఎలాగైనా చేరుకుంటాననే నమ్మకం కూడా మీ లోపలైతే ఏర్పడింది. అంటే మీ వ్యక్తి కూడా మీ లైఫ్లోకి వస్తారు అనే ఒక నమ్మకం మీ లోపల కలుగుతూ ఉంది. తనని మళ్ళీ రీచ్ అవుతాము, మీ యొక్క పాత రోజులు అనేటివి మళ్ళీ చూస్తాము, మీ లైఫ్ అనేది బాగుంటుంది. మీ యొక్క కిడ్స్ ఉంటేనా కిడ్స్ యొక్క ఫ్యూచర్ బాగుంటుంది. అలాగే కిడ్స్ లేని వాళ్ళైతే కిడ్స్ యొక్క ప్లానింగ్ కూడా చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కింగ్ ఆఫ్ పెంటికల్, తానే చీటింగ్ చేసి డబుల్ మాస్క్ వేసి షో చేశాను, కానీ నేను తప్పు చేసి తనపైన నిందలు వేశాను, నేను చేసింది తప్పు, అందుకే నాకు తన ముందుకు వెళ్ళాలంటే మొహం చూపెట్టాలంటే మొహం అనేది చెల్లడం లేదు. King of pentacle energy, mask వేసుకొని ఉన్నాను నేను చాలా తప్పు చేశాను, నేను ఇలా చేసి ఉండకూడదు, అందుకే నాకు నీ ముందుకు రావడానికి నాకు మనసు అనేది ఒప్పడం లేదు అనే విధంగా అంటూ ఉన్నారు. ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, ఆ వ్యక్తి వస్తారు, మిమ్మల్ని చేరుకుంటారు అనే నమ్మకం మీ లోపల చాలా బలంగా అయితే ఉంది వ్యూవర్స్ని. ఎందుకంటే ఏదో ఒక సందర్భంలో మేము కలుసుకుంటాము, తను నన్ను వదిలిపెట్టి వెళ్ళరు అనే విధంగా మీకైతే అనిపిస్తూ ఉందండి.
Ten of swords energy. Third party తనకి పెయిన్ అనేది ఇచ్చేసి తనని ఇలాంటి సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ అయితే వదలడం అనేది జరిగింది. నేను భరించలేకపోతున్నాను, నాకు ఈ స్టేజ్ అనేది దాటిపోవాలి, నేను నాలాగా ఉండాలి అనే విధంగా మీ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. నాకు ఇలాంటి టార్చర్ వద్దు, నేను నా వ్యక్తికి ఇచ్చాను, తను భరించింది. బట్ ఏంటంటే తను నా మీద ప్రేమతోటి భరించింది, కానీ నేను భరించలేను, నా వల్ల కాదు బాబోయ్ అంటూ ఉన్నారండి మీ యొక్క వ్యక్తి. మీరేమనుకుంటున్నారంటే సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే మీరు మీ లైఫ్లో ప్రజెంట్ అయితే హ్యాపీగానే ఉన్నారు. ఇలాంటి సంతోషకరమైన హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి. మీరు మీ సంతోషాన్ని అంతా ఎక్స్ప్రెస్ చేయాలి. అది తినే ఫుడ్ ఐటమ్స్ నుంచి ఈవినింగ్ పడుకునే బెడ్ వరకు మంచి ఆహ్లాదకరమైన నేచర్ అనేది ఏర్పరచుకోవాలి. మీరు ప్రకృతిలో ఎక్కువగా మమేకమై అయితే ఉంటూ ఉన్నారు. మీరు డిప్రెషన్ ప్రజెంట్లో ఉన్నా కూడా, మీకు ఎంత ఫ్రస్ట్రేషన్ అనేది ఉన్నా దాన్ని మీరు అణుచుకొని న్యూ వేలో అయితే వెళ్తూ ఉన్నారు. అలాంటి లైఫే మీరు మీ పర్సన్ నుంచి రావాలని మీరైతే కోరుకుంటూ ఉన్నారు. తను ప్రజెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నానని ఆ వ్యక్తి అయితే చెప్పుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ అలా ఉన్నానని చెప్పుకుంటున్నారు. మీకు అలాంటి పెయిన్ అనేది ఇచ్చాను అని కూడా ఒప్పేసుకుంటున్నారు తన తప్పుని కూడా. ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, నేను స్ట్రక్డ్ పొజిషన్లో ఉన్నాను. ఇక్కడ హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చిందండి. అంటే మీ వ్యక్తి గురించి మీరు అలాగే అనుకుంటున్నారు, తాను కూడా అలాగే అనుకుంటున్నారు. అంటే తను ఒక డెవిల్ ఇష్ నేచర్ ఉన్న పర్సన్ తోటి రిలేషన్షిప్లో ఉన్నాను, తను నన్ను రిలీజ్ చేయడం లేదు అని కూడా అంటూ ఉన్నారు. మనకు కూడా ఇంతకుముందుకు దేంట్లోనో ఒక దాంట్లో డెవిల్ కార్డు వచ్చింది, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి. ఇప్పుడు తను ఏంటంటే వాళ్ళు రిలీజ్ చేసినప్పుడే నేను కావాలి, వాళ్ళు మంచి వాళ్ళు కాదు, హై కమాండింగ్గా ఉంటారు అనే విధంగా కూడా మీ యొక్క పర్సన్ అయితే చెప్తున్నారు. థర్డ్ పార్టీని ఎదిరించాలి, కొన్ని సిచ్యువేషన్స్కి నేను బ్యాక్ అయితే వేస్తూ ఉన్నాను. హై ప్రిస్టెస్ వచ్చింది. అంటే మీరు వారి లైఫ్లో ఉన్న లేడీకి గురించి వ్యూవర్స్ కూడా భయపడుతూ ఉన్నారండి. ఎందుకంటే ఆవిడ మంచి ఆవిడ కాదు, ఆవిడని చూసి మీరు భయపడుతూ ఉన్నారు, నా చుట్టూ బంధనాలు ఉన్నాయని ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టింది నేనే, కాబట్టి ఇప్పుడు మీరు నా జీవితంలోకి రాకుండా, నేను మీ జీవితంలోకి రాకుండా చేసింది నేనే, అంటే నేనే నీకు మొత్తం చెడు చేశాను అనే విధంగా తను ఒప్పేసుకుంటూ ఉన్నారు. నువ్వేమో నా లైఫ్లో ఉన్న పర్సన్ గురించి భయపడుతూ ఉన్నావని కూడా తానే ఒప్పేసుకుంటూ ఉన్నారు. మీరు కూడా అలాగే అనుకుంటున్నారు. తన లైఫ్లో కమాండింగ్ లేడీ అంటే బ్యాడ్ నేచర్ ఉన్న ఒక పర్సన్ అనే వాళ్ళు ఉన్నారు. తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, తన యొక్క మదరే కావచ్చు, ఎవరైనా కూడా తన లైఫ్లో బ్యాడ్ పీపుల్ అయితే ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి ఏమేం రాశులు వచ్చినాయి అంటే వృషభ, కన్య, మకర రాశులు వచ్చినాయండి. అలాగే మేషసింహ, ధనుసు రాశులు ఉన్నాయి. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి మీ మీ పర్సన్ యొక్క రాశులు 9 వచ్చినాయి. ఇందులో ఏవి మీ పర్సన్ ఉన్నాయో కామెంట్ బాక్స్లో అయితే పెట్టడం అయితే మర్చిపోవద్దు. అలాగే మీ యొక్క రాశులు వచ్చేసి మీ వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు.
నెక్స్ట్ వచ్చేసి కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారండి. మీ పర్సన్ కూడా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా వచ్చేసారండి. మీరు వ్యూవర్స్ అయితే ఆల్ సైన్స్ అయితే వచ్చాయండి. మీరు 12 రాశుల వాళ్ళు ఉన్నారు. మేషం నుంచి మీనం వరకు మేష, సింహ, ధనుసు రాశి వాళ్ళు, వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు, కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు అయితే ఉన్నారు. ఇవి రాశులు అనేది స్పెషల్గా ఎందుకు చెప్తున్నానంటే కొందరికి అది అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడెప్పుడు మా రాశులు వస్తాయని చూసుకునే వాళ్ళు ఎందరో ఉంటారండి. వారి కోసం ఇది చెప్పడం అనేది అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 9, 10, 19, 23, 3, 28, 21, 31, 1, 16, 18, 17, 29, 6, 8, 30, 4, 15, 23, 20, 14, 11. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి మీ అండి. ఇప్పుడు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వ్యూవర్స్వి 25, 29, 31, 31 అండి. 28, 18, 21, 16, 22, 30 కూడా వచ్చింది. 30 30 అండి. 1, 2, 3, 8, 7, 14, 23, 19, 17. ఇవి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. అలాగే మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి G letter, I letter, Z letter, Y letter, O letter, E letter, అలాగే I letter, W letter, D letter, H letter, N letter, C letter, P letter, M letter, R letter ఇవి రావడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీవండి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, అది నేమ్లోని మొదటి లెటర్, సారీ అండి, మీవి వ్యూవర్స్ యొక్క నేమ్లోని మొదటి letter T letter, Z letter, F letter, C letter, E letter, V letter, U letter, L letter, N letter, M letter, H letter, R letter, G letter, J letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోవడం, మీకు ఎంతవరకు రెజనేట్ అయిందో చెప్పడం మర్చిపోవద్దు. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.